Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనకి టెట్కు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనేది విద్యాశాఖ విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఏంటంటే ఇక్కడ టెట్ అప్డేట్కి సంబంధించి ముగిసిన టెట్ పరీక్షలు అంటే నిన్నటితోటి, అంటే జనవరి 20వ తారీఖు నిన్నటితోటి టెట్ పరీక్షలు అనేవి పూర్తి కావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ నెల 24వ తేదీన ప్రాథమిక కీ విడుదలవుతుంది ఫ్రెండ్స్. అంటే జనవరి 24వ తారీఖు మనకి ప్రైమరీ కీ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల 27వ తేదీ వరకు అభ్యంతరాల స్వీకరణ అనేది జరుగుతుంది. అంటే 24వ తారీఖు మనకు ప్రైమరీ కీ రావడం జరుగుతుంది. 27వ తారీఖు వరకు కూడా మనము ఏమైనా అబ్జెక్షన్స్ మనం రైజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం ఎగ్జామ్ అంటే టెట్ ఎగ్జామ్స్ అయిపోయింది కాబట్టి మనకి రిజల్ట్ అనేది అది ఎలా ఉన్నా మనం స్వీకరించాలి. సో డిఎస్సికి సంబంధించి మనం కంటిన్యూగా ప్రిపరేషన్లో ఉండాలి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా ఆపొద్దు. సో ఎందుకంటే మనం ఈ యొక్క కాలాన్ని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో, అంటే ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుందా రావట్లేదా అని సందిగ్ధంలో ఉండకోకుండా ఉన్నటువంటి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేది మన దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకండి. సో ఈ 24వ తారీఖు మీకు ప్రైమరీకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. Thank you, have a nice day. మన యొక్క లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, have a nice day.